హాయ్ అండి, ఈరోజు మా హస్బెండ్ బర్త్డే. సో ఈరోజు చాలా హ్యాపీగా ఉండాలి, ఒక మెమరబుల్గా ఉండాలని ఫ్యామిలీ అంతా కలిసి లంచ్కి బయటకు రెస్టారెంట్కి వెళ్దాం అనుకున్నాము. సో అదంతా ప్లాన్ చేసాము, కానీ అది వర్కౌట్ అవ్వలేదండి, మొత్తం స్పాయిల్ అయింది. అది ఎలా అయిందో, మా ప్లాన్ ఎలా ఫెయిల్ అయిందో ఈ వీడియోని చివరి వరకు చూసి మీరే చూడండి. సరదాగా బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకుంటామా, కానీ చిన్నపిల్లలతో మనకు పెద్ద యాతన. ఒక హ్యాండ్ బ్యాగ్ లో వాళ్ళ వైప్స్, వాళ్ళ బట్టలు, వాళ్ళ డైపర్లు, వాళ్ళ పాల డబ్బాలు, వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్ని, టాయ్స్ అన్ని, అవన్నీ ఇవన్నీ సర్దుకునేటప్పటికి చిన్న బ్యాగ్ కాస్త ఈ సైజు బ్యాగ్ అవి ఒక్కటి మిస్ అయినా అంతే, తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. మేము ఈ రెస్టారెంట్కి అయితే వచ్చేవండి. ఇక్కడ మొత్తం బఫే అంతా అరేంజ్ చేస్తారు అని ఇక్కడికి వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక చాలా పెద్ద షాక్, చాలా షాక్ అయ్యామండి. వాళ్ళు బఫే క్యాన్సిల్ చేశారంట. ఈ విషయం మాకు తెలీదు. బయట అయితే పెద్ద బోర్డు అయితే పెట్టారు రెస్టారెంట్ బయట, బఫే అవైలబుల్ గా ఉంది అని చెప్పి. బట్ లోపలికి అయితే చూస్తే మొత్తం ఖాళీగా ఉంది, ఎవరు లేరు. ఎవరు లేరు ఏంటండి అని అడిగితే హోటల్ స్టాఫ్ ని, బఫే లేదండి, ఏం అరేంజ్మెంట్స్ అవి లేవు, కావాలంటే మీకు ఆర్డర్ ఇస్తే ఇస్తామని. కానీ మొత్తం అప్సెట్ అయ్యిందండి. అసలు మొత్తం అనుకున్నది ఒకటి, మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఎక్స్పెక్ట్ చేసేటికి వచ్చి బఫే అని అనుకుంటే ఇక్కడ మొత్తం ఆ ప్లాన్ టోటల్ గా స్పాయిల్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, తిరిగి వేరే రెస్టారెంట్ కి మేము రొటీన్ గా ఎప్పుడూ రెగ్యులర్ గా జయ రెస్టారెంట్ కి వెళ్తాం కాకినాడలో. ఇంకా అక్కడికి తిరిగి మళ్ళీ మా ఫ్యామిలీ మొత్తం తిరుగు ప్రయాణం అయిందండి. ఈవేళ ప్లాన్ అయితే ఫెయిల్ అయిందండి, కానీ ట్రై చేసాం. మరి ఏం చేస్తాం, కొన్నిసార్లు అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు కదా మనం వేసుకునే ప్లాన్స్ అన్ని మన చేతుల్లో ఉంటాయా ఏంటి ఈ రోజున. కానీ ఏంటంటే ఒకటి ఏదో ఒకలాగా డే అయితే స్పెండ్ అయిపోయింది. మీకు మీ లైఫ్ లో కూడా ఇలాంటి సరదా విశేషాలు ఏమైనా జరిగే ఉంటాయి కదండి, అలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.